హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను పనిచేసే ఏరియా అయితే ఇది. నా వెనకలు ఉండేదైతే ఇదే నేను పనిచేసే ఇల్లు అనమాట. ఈ వీడియోలో అయితే నాకు ఇచ్చిన రూము, నాకు శాలరీ ఎంత ఇస్తారు, కొత్తగా వచ్చే వాళ్ళకి వాళ్ళకి శాలరీ ఎంత ఇస్తారు అంతా అయితే ఈ వీడియోలో అయితే ఉంది. మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నేను పనిచేసే ఏరియా వచ్చేసి జునూబ్ అబ్దుల్లా ముబారక్ అంటారు. ఇది వచ్చేసి కొత్తగా ఏర్పడింది అనమాట ఏరియా. ఈ ఏరియాలో ఇంకా షాపింగ్ మాల్ కానీ స్కూళ్ళు కానీ ఇవైతే ఏమి లేవు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము వేరే మందగాకైతే పోవాలా, ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఏమన్నా కావాలంటే తెచ్చుకోవాలంటే ఈ కువైట్ పిల్లలు చదువుకోవాలన్నా సరుకులకైనా మేము వచ్చేసి వేరే ఏరియాకి వెళ్ళాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే ఇది కొత్త మందగా కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇంకా ఏం ఏర్పడలేదు. నేను పనిచేసే ఇంట్లో అయితే ఒక మూడు కార్లు అయితే ఉన్నాయి. చిన్న ఫ్యామిలీ అనమాట. ఇదైతే నేను దోలే బండి అనమాట. ఇది వచ్చేసి తాహు, ఇది మా కువైట్ అతను అయితే తోలుతాడు. ఇంకో కారు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదో ఇక్కడ ఉండే ఈ బండే అనమాట మా మేడం తోలుతుంది. ఇది క్యామరీ టొయోటా. ఎవరి బండి వాళ్ళు తోలుకుంటారనమాట, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకుంటారు. నా డ్యూటీ నాది, మా సార్ డ్యూటీ మా సార్ది, మా మేడం డ్యూటీ మా మేడంది అనమాట. నాకైతే పెద్ద వర్క్ అయితే ఉండదు ఎక్కువ, ఎందుకంటే నేను స్కూల్ డ్యూటీ కాలేజీ డ్యూటీ అనమాట. ఎప్పుడున్నా మా మేడం అయితే బయటకు వెళ్తారు. అదో అక్కడ ఒక ట్యాబ్ అయితే ఉంది కదా, అక్కడే పైప్ అయితే బిగించుకొని కార్లు అయితే కడుక్కోవాలన్నమాట. ఇక్కడ కార్లు కడుక్కోవాలా, వచ్చేసి బయట హౌస్ కానీ ఇవంతా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలా. వీళ్ళు కోయేటోళ్ళు నాకు రూము ఎక్కడ ఇచ్చినారంటే ఇదో ఇక్కడ అండర్ గ్రౌండ్లో అయితే ఇచ్చినారు. ఈ ద్వారం ద్వారా అయితే కిందికి పోవాలా. ఇటు సైడ్ రైట్ సైడ్లో ఉండేది ఇక్కడైతే ఇది వంట రూమ్కి వెళ్ళే ద్వారము. నేను కింద నుంచి వచ్చి ఇది ఇక్కడే ఫుడ్ అవి తీసుకొని కిందికి వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను నడుచుకుంటా కిందికి అండర్ గ్రౌండ్లోకి అయితే బయలుదేరుతున్నాను, ఎందుకంటే మీకు రూమ్ అవి చూపించడానికి, నా రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇక్కడ ఎదురుగా రెండు కుర్చీలు అయితే ఉన్నాయి కదా, అక్కడే మా కోయేటోడు అయితే కూర్చుంటాడు. అక్కడ కూర్చొని సిగరెట్లు అయితే తాగుతూ ఉంటాడు. ఆ ఎదురుగా కూలర్ అయితే ఉంటుంది, ఆ కూలర్ పెట్టుకొని చల్లగా సిగరెట్ అయితే తాగుతూ ఉంటాడు అక్కడ కూర్చొని. ఈ కొత్త ఏరియాలో వచ్చేసి చుట్టుపక్కల చాలామంది డ్రైవర్లు ఉన్నారు. చాలామందికి రూములు వచ్చేసి అండర్ గ్రౌండ్లోనే ఇచ్చున్నాడు అనమాట. ఇక్కడ నెట్వర్క్ రావాలంటే చాలా కష్టము. నాకైతే ఏం ఇబ్బంది అయితే ఏం లేదు, ఎందుకంటే మా కోయేటోడు వైఫై అయితే నేను కనెక్ట్ చేసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి నడవ కింద వచ్చేసి మేము హౌస్ కడుక్కునే పైపు, బకెట, ఇంకొచ్చేసి క్లీన్ చేయడానికి, బయట ఏదైనా దుమ్ము అవి తోయడానికి, ఇట్లాంటి అన్నింటికి సంబంధించిన వస్తువులన్నీ అయితే ఇక్కడ పెట్టుంటాము కింద అడ్డం లేకుండా. ఇంకొచ్చేసి మా కువైట్ అతను నేను వచ్చిన తర్వాత నాకు ఫ్రిడ్జ్ అయితే తీయించినాడు అనమాట. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి నలభై దినాలు అయితే అయింది. అట్లా ఏదైనా పదివేల పైన అవుతుంది అనమాట ఈ చిన్న ఫ్రిడ్జ్. ఏదైనా సామాన్లు అవి పెట్టుకోవడానికి, జ్యూసులు, నీళ్ళు తాగడానికి నాకైతే తీయించినాడు. అడిగినాను. ఈ ఫ్రిడ్జ్ కంపెనీ వచ్చేసి హయ్యర్ హయ్యర్ కంపెనీ బాగుంటుంది అనమాట. ఇది బ్రాండెడ్ కంపెనీ. ఇది వచ్చేసి నాకు సంబంధించిన కిచెను. ఇంకా వాళ్ళు ఫుడ్ ఇచ్చిన తర్వాత తిన్న గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి, ఇంకొచ్చేసి నేను వంట చేసుకునేప్పుడు అంటే మధ్యాహ్నం నైట్కు మా కువైట్ వాళ్ళు నాకైతే ఫుడ్ అయితే ఇస్తారు. ఓన్లీ ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వరకు నేను చేసుకుంటాను అనమాట.
ఇక్కడ ఉండే ఈ గిన్నెలు అయితే ఇంకా ప్లేట్లు తినడానికి, వంట చేసుకోవడానికి ఇంక మనకు నచ్చినట్టు చేసుకొని తింటూ ఉంటాను అనమాట. నాకు ఇచ్చిన ఈ కిచెన్లో అయితే మా కువైట్ అతను ఈ కబోర్డ్లు అయితే చాలా బాగా చేయించాడు అనమాట. దీని లోపల వచ్చేసి ఇంకా మసాలా పొళ్ళు, ఇంకా మొత్తం చికెన్ మసాలా అంట, మొత్తం ప్రతి మసాలాలు అయితే ఉన్నాయి మనకు నచ్చిన వంట చేసుకోవడానికి, తినడానికి. నెక్స్ట్ వచ్చేసి ఒక డస్ట్బిన్ అనమాట. దాన్ని తీసేయకుండా కాలుతో దొక్కితే పైకి లేస్తుంది అది. ఈ లోపల వచ్చేసి అన్ని లిక్విడ్స్ అయితే ఉంటాయి. మొత్తం ఫ్లోర్ క్లీనింగ్ అంట, స్ప్రేలు అంట, ఇక్కడ కిచెన్ క్లీన్ చేసుకోవడానికి, అంతా నీట్గా పెట్టుకోవడానికి. నాకు ఇంట్లో ఫుడ్ అయితే ఇస్తారు, కానీ రైస్ కూడా ఉంది. ఇది బియ్యం అనమాట. ఎందుకంటే ఈ బియ్యం వేయడం వల్ల వాళ్ళు ఎప్పుడన్నా ఈనప్పుడు ఎప్పుడన్నా వీక్ ఒకసారి కానీ మంత్కి ఒకసారి కానీ అట్లా ఎవరు వాళ్ళు, అప్పుడు నేను చేసుకొని తింటూ ఉంటాను. ఇంకొచ్చేసి ఫైనలీ నాకు ఇచ్చిన రూమ్ అనమాట. ఇంకా రూమ్ ఎలా ఉంది ఏంటి చూపిస్తాను చూడండి. ఇది నాకు ఇచ్చిన రూము ఏదో సింపుల్గా అనమాట. కరెక్ట్గా ఒక మనిషికి సరిపోయే ఒక బెడ్డు, కొద్దిగా ఖాళీ ప్లేస్ అనమాట. ఇటు సైడ్ లోపలికి వస్తానే ఇక్కడ గ్యాసు, లోపలే వంట, బయట కూడా కాదు. ఇంకొచ్చేసి గ్యాస్తో పాటు వంట చేసుకోవడానికి కొన్ని సరుకులు, ఒక నూనె డబ్బా, ఇవన్నీ అయితే ఇక్కడే పెట్టుకుంటాను అనమాట దగ్గరగా. ఇంట్లో వచ్చేసి నేను ఒక్కనే డ్రైవర్ని. కొన్ని ఇండ్లలో అయితే హౌస్ బాయ్ అంట, దివానీలో పనిచేసే అతను, డ్రైవర్లు ఇట్లా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కొద్దిగా పెద్దగానే ఉంటుంది రూము, కింద పైన బెడ్ అనేది ఉంటుంది. కొత్తగా కువైట్కి వచ్చే డ్రైవర్లకి అయితే మ్యాక్సిమం ఒక వంద నూట పది దినార్లు అయితే ఇస్తారు, అంతకు మించి అయితే ఎక్కువ ఇవ్వరు అనమాట. ఎలాగో లక్కీగా నేనుండే ఇంట్లో వచ్చేసి నాకైతే సింగిల్గా ఉన్నాను అనమాట. ఈ ఇంట్లో వచ్చేసి దివానీలో పనిచేసే వాళ్ళు, హౌస్ బాయ్గా పనిచేసే వాళ్ళు అయితే ఎవరూ లేరు. మొత్తం అన్ని పనులు అయితే నేనే చేయాలా. సింగిల్గా అయితే ఉంటుంది రూము, ఫ్రీగా, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. ఇంకొచ్చేసి ఇక్కడ ఉండే సామాన్లన్నీ అయితే నాకు సంబంధించినవి అనమాట. ఒక చిన్న కబోర్డ్ అయితే ఉంది, దీంట్లో ఏదన్నా మనకు సంబంధించిన సామాన్లు అవి పెట్టుకోవడానికి కానీ ఇవన్నీ బాగుంది అనమాట. ప్రజెంట్ నా రూమ్లో ఏసీ అయితే లేదు, ఫ్యాన్ అయితే ఉంది. ఏసీ వచ్చేసి ఒక టూ త్రీ డేస్లో అయితే వస్తుంది. ఆర్డర్ అయితే ఇచ్చున్నాడు మా కువైటుడు. ఆ ఏసీ వచ్చే వరకు ఏదో ఈ ఫ్యాన్ అయితే ఇక్కడ ఉండే ఈ ఫ్యాన్ అయితే యూజ్ చేసుకుంటూ ఉండాలా. ప్రజెంట్ వేడైతే ఏం పెద్దగా అయితే ఏం లేదు, ఇప్పుడైతే ఏం అవసరం లేదు ఏసీ కూడా, ఎందుకంటే ఇంకా చలికాలం మొదలవుతుంది ఈ మంత్ లాస్ట్ నుంచి. ఇంకొచ్చేసి ఇదైతే అటాచ్డ్ బాత్రూమ్. ఈ బాత్రూమ్ అయితే చాలా పెద్దది రూమ్ కన్నా, లోపల అయితే బాగుందన్నమాట ఫ్రీగా. ఇంకొచ్చేసి ఇక్కడ సింకు, ఒక పెద్ద అద్దం, దీనికి మళ్ళీ లైటింగ్ సిస్టము అంతా చాలా బాగుంది.
ఈ అద్దానికి వచ్చేసి బ్యాక్ సైడ్ వైర్ కనెక్షన్ అయితే ఉన్నది, అందువల్ల ఇది చుట్టూరు లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది బాగా. ఇది వచ్చేసి స్నానం చేయడానికి ఒక పెద్ద షవర్ అన్నమాట. స్నానం చేయడానికి వేడి నీళ్ళు వస్తాయి, చల్ల నీళ్ళు వస్తాయి, మనకు నచ్చిన నీళ్ళతో స్నానం చేయొచ్చు.
ఇక్కడ ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా, రూమ్లు ఎలా ఉన్నా కూడా, ఇక్కడ వసతి ఎలా ఉన్నా కూడా ఇండియాలో లేవనే లోటు అయితే అది మటుకు తీరదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాకైతే ఇంట్లో శాలరీ వచ్చేసి రెండు వందల ముప్పై దినాలు అయితే ఇస్తారు. ఇంకొచ్చేసి ఇది నా ప్రపంచము, నాలుగు గోడల మధ్య ఒంటరి జీవితం అనమాట. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. Please subscribe Sunil vlogs. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.